Naresh గారు, నరే good good evening good evening here I'm Nagendra Kumar.
Sir, మీ వాయిస్తో వినిపించిందండి, మీకు తెలుసు. చెప్పండి సార్.
అంటే నిజంగా first of all, congratulations and very happy to see you again in your usual self on the screen. అంటే Naresh అంటే అల్లరి, అల్లరి అంటే నరేష్ అనే ఒక ముద్ర, అది చాలా స్ట్రాంగ్గా మెయింటైన్ చేయగలిగావు.
Thank you, thank you అండి.
అది that is the case. తర్వాత again you have taken another new lease in career, but ఇది మళ్ళీ కొత్తగా, ఎంతో కొత్తగా అనిపిస్తుంది చూస్తుంటే, స్క్రీన్ మీద చూస్తుంటే. And but as far as your personal experience is concerned, అసలు దీన్ని ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఇన్ని సినిమాలు మారిపోయి మళ్ళీ coming back to that same original position, అసలు నీ ప- నీ ఎక్స్పెరిమెంట్ ఎలా అనిపించింది నీకు?
అంటే ఎలా అనిపించింది అంటే సార్, సన్ రైజర్స్ వచ్చి ఉప్పల్ స్టేడియంలో ఆడితే ఎలా ఉంటుంది?
యా,
మన హోమ్ గ్రౌండ్ ఇది, కామెడీ మన హోమ్ గ్రౌండ్ అండి. సో చాలా రోజుల తర్వాత టూర్కి వెళ్ళి వచ్చి మన హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ ఆడుతున్నట్టుంది.
అదే ఫ్యాంటాస్టిక్. తర్వాత తర్వాత ఈ సినిమా ఆ, చేసిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత ఆ, నీకు దాంట్లోంచి మళ్ళీ ఆ జానర్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇంకో సినిమా చెయ్యాలంటే అసలు how will it feel feels for you, Naresh?
Sir, that is an active thing sir. అంటే స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ అవ్వాలి. మనం చేసే పాత్రలు, ఒక కామెడీ సినిమా చేస్తుంటే మనం మనం అక్కడ కామెడీ ఎమోట్ చేయాలి, అదే సీరియస్ క్యారెక్టర్ చేసినప్పుడు. So I think as an యాక్టర్గా అరవై రెండు సినిమాలు అండి, ఇది అరవై రెండో సినిమా. కొడతారు ఇంకా ఇప్పుడు కూడా నేను అలాగే ఇలా అంటే. అంటే so it's been an experience అండి. అంటే it's been a learning experience. నేను చాలా మంది పె- పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర చేశాను, బాపు గారు, విశ్వనాథ్ గారు, ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నానండి.
Yes
So it's become an easy thing and for me, what I believe is actor should be switch off, switch on అండి. ఎక్కడ ఎంత మనం నైంటీ పర్సెంట్ యాక్ట్ చేసినా, ninety nine point nine percent చేసినా, one percent of Naresh has to be there అండి.
ex
ఎందుకంటే పైనుంచి ఏదైనా పడుతున్నా, లైట్ పడుతున్నా, ఇంకోటి ఏదన్నా, we have to be prepared for that.
exact
So <clears throat> అందుకనే జీవించేయనని చెప్తానండి. నేను జీవించను కానీ ఎక్కడో న్యాచురల్గా ఉంటాను మాత్రం ట్రై చేస్తాను.
అదేలే. తర్వాత ఈ ట్రైలర్ ఇప్పుడు చూస్తున్న దాంట్లో ఎక్కడో ఒక చోట ఒక చిన్న సీరియస్ టచ్ కనిపించింది.
అవునండి.
అది what that serious touch can be?
అంటే it's about an emotion అండి. అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో ఆ, ఎంతమందికి అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి పెళ్ళి ఎప్పుడు, పప్పన్నం ఎప్పుడు పెడతావు అని అడుగుతుంటారండి క్వశ్చన్స్.
అవును,
వాళ్ళ ఇంట్లో ఎంతమంది బాధపడుతుంటారు. ఇంకా అక్కడి నుంచి హౌ ఒక మ్యారేజ్ అన్నది జరగకపోతే వాళ్ళ అప్సైడ్లో అయిపోతుంది జీవితం. సో దాని గురించి చూపిస్తుంది జరుగుతుంది. It has an emotion also అండి towards the end of the film.
that's what I ask.
Yeah, it has an emotional connect అండి.
అదే మరీ పూర్తిగా ఏదేదో లల్లబీలా కాకుండా.
లేదండి, ఎందుకంటే ఏ సినిమా చేసినా కూడా అండి, బయటకు వచ్చిన తర్వాత we have to అంటే ఇప్పుడు ఆ, బయటకు వచ్చేటప్పటికి మనకు ఒక కంటెంట్, ఏం సినిమా, దేని గురించి చెప్తున్నాం, ఒక ఏ ఇష్యూని అడ్రస్ చేస్తున్నాం చెప్పాలి కదండి.
ఎగ్జాక్ట్,
సో ఇష్యూ లైక్ దీంట్లో కూడా ఒక చిన్న సీరియస్ ఇష్యూని అడ్రస్ చేయడం జరుగుతుందండి.
ఒక ఫీల్తో బయట.
చాలా మందికి అది ఇప్పటికీ తెలియదు. అది ఆ, అంటే బాగుంటుంది, పెళ్ళి అనే దాని మీద ఎంత మోసాలు జరుగుతున్నాయి అన్నది కొంచెం చూపిద్దాం, అది కామెడీ విధంగా చూపిద్దామని ఇది చేయడం జరిగిందండి.
All the very best, good luck, good luck.
Thank you, thank you అండి, thank you.
నరేష్ గారు, ఆ ఒకటి అడక్కు అంటే మాకు గుర్తుకొచ్చేది రాజేంద్ర ప్రసాద్ గారు, ఇటు నాన్నగారు, ఆ సినిమానే. ఇప్పుడు దాన్ని మించేలాగా ఈ సినిమా ఉండబోతుందా? ఈ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటండి అసలుకి?
దానికి దీన్ని కంపేర్ చేయొచ్చు సార్ ఫస్ట్, ఎందుకంటే ఆ, అది ఇది టోటలీ డిఫరెంట్ అండి. దాంట్లో ఏంటంటే పెళ్లి కాని వాడు- అంటే సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకున్నాడు కదా, దీంట్లో సెటిల్ అయినా పెళ్ళి అవ్వనివాడు కదా. So it's two different thing అండి. మేము చాలా రకరకాల టైటిల్ అనుకున్నాం. బట్ జనరల్గా ఏంటంటే పెళ్ళి ఎప్పుడు, లేకపోతే ఉద్యోగం ఎప్పుడు, లేకపోతే పిల్లలు ఎప్పుడు, ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో అలాంటి దాని దగ్గర మనకి ఆన్సర్ ఉండదు. సో అలాంటిటప్పుడు హీరో ఆ ఒకటి అంటుంటాడు, ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చి ఫన్ ఉంటుందండి. సో దానికోసం పెడతాం జరిగింది కానీ, అంటే సినిమాకి కథ క్యాప్టెన్ పెడతాం జరిగింది కానివ్వండి, దానికి దీనికి ఎటువంటి పొంతన లేదు.
రియల్ లైఫ్లో మిమ్మల్ని ఆ ఒకటి అడగొద్దు అని ఎవరన్నా అన్నారా?
పిల్లలు ఎప్పుడు ఇవి అడుగుతూ ఉంటారు కదండి, పెళ్ళి ఎప్పుడు, చదువుకున్నప్పుడు అంతా అడిగారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే "ఆ, ఇంకేంటి, ఇంకో రెండు రోజులు కనేయచ్చు కదా అన్న. That's depends on me and my wife, not you.
um.
<laughs> So ఆ ఒకటి అడగని ఆ విషయంలో అనిపిస్తుంటుంది. It's a personal thing అండి, it's a personal space, you can go into the personal space.
ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు అంటే చాలా సినిమాలు పోస్ట్ పోన్ అవుతున్న పరిస్థితి ఉంది. ఈ టైంలో మీరు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అసలు?
సార్, దేని దానిదే సార్, ఎలక్షన్స్ ఉంటే ఎలక్షన్స్ ఇప్పుడు ఎంతమంది వచ్చారు కదండి థియేటర్స్కి. సో డెఫినెట్గా సో దాని దారి దాని దాన్ని దీని దారి ఇదే. సో ఎంటర్టైన్మెంట్ అన్నది మనకు పార్ట్ ఆఫ్ తెలుగు కల్చర్ అండి. మనకి ఎంత ఉన్నా, టెన్షన్స్ ఉన్నా, హాలిడేస్ వచ్చినా, సంక్రాంతి వచ్చినా, పండగలు వచ్చినా సినిమా. సో ప్లస్ ఎక్స్ మనకి ఎగ్జామ్, అందరికి ఎగ్జామ్స్ అయిపోయినాయండి, సమ్మర్ వెకేషన్స్. సో చాలామంది బిలో ఎయిటీన్ ఉంటారు కదండి, వాళ్ళందరూ సినిమాకి వెళ్ళి బయటకు వెళ్ళాలి కదా. సో డెఫినెట్గా ఫ్యామిలీతో వచ్చే సినిమా. సో దానికోసం టార్గెట్ చేసి పెట్టింది అది మూడో తారీఖు.
Faria.
Faria.
Faria, hi hi myself Hemamalini here. So first of all, Jathiratnalu is a biggest hit. అది కూడా కామెడీ జోనర్లోనే వచ్చింది. అండ్ ఆ తర్వాత what you did was not that much successful, and again you are coming with the comedy. Do you think comedy is your plus point?
Actually నేను నేను జనరల్గా కూడా చాలా ఫనీ అండి. ఎప్పుడైనా మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది, హ్యూమర్ చాలా ఎక్కువ నాకు. నేనే నా band కొడుతున్నాను, పర్లేదు.
Yes, we can see it here.
కానీ ఆ, అలా అనిపి అనిపించవచ్చు, అనిపించు, కరెక్టా?
అనిపించొచ్చు.
అప్పుడప్పుడు కొంచెం బట్లర్ తెలుగు. Um, అలా maybe you can say that. ఎందుకంటే కామెడీ నాకు థియేటర్ డేస్ నుంచి ఇష్టం అండి. Comedy plays, comedy movies. So అది ఒక సీరియస్ బిజినెస్ అండి. <laughs> అలా చెప్తారు కదా, comedy is a very serious business అని చెప్తారు. Uh, అది ఈజీ కాదు. అండ్ మేబీ అందుకే those characters, you know they connect easily with people, and everyone loves to have a good laugh. They like to have a light hearted two hours sitting in the theater, forget their own lives. So I think maybe comedy might be that thing.
So Naresh గారు, Sir, hi.
Hi అండి.
సో అంటే కొంచెం గ్యాప్ ఇచ్చినా సరే we're very happy to see you on in comedy genre అనమాట. And trailer was very impressive. And చేస్తున్నప్పుడు you will get be more attached అని అంటాను నేను, ఎందుకంటే because of your dad did many comedy films. So మీకు ఎలా అనిపించింది చేస్తున్నప్పుడు? అరే మా డాడీ ఈ టైప్ ఆఫ్, అంటే ఆయన ఫస్ట్ టైం డైరెక్టర్ కాబట్టి you given a chance. So నాన్నగారు ఇలా చేసి ఉండేవారు, అలాంటివి ఏమన్నా ఇందులో లైక్ ఉండుంటే బాగుండు, ఇది మా నాన్నగారి స్టైల్ మీరు ఇందులో ఇంక్లూడ్ చేయండి అని అలాంటి ఏమైనా సజెషన్స్ ఇచ్చారా?
అంటే ఫస్ట్ నుంచి మేము ఆ ఒక్కటి అడగ అనుకోలేదండి టైటిల్. చాలా రకరకాల టైటిల్స్ అనుకున్నాం. దాని తర్వాత ఆ ఒక్కటి అడగని ఈ నాకు తెలిసి రెండు మూడు నెలల ముందు ఫిక్స్ అయ్యామండి. సో అంటే life comes in full circle అంటారు చూసారా, ఎక్కడో తెలియకుండా ఆ ఒక్కటి అడుగుకి నేను ఆ స్- నాది అది నీ చైల్డ్ ఆర్టిస్ట్కి నేను ఫస్ట్ సినిమా అండి అది నాకు. సో ఆ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలో కూడా నేను ఆ చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా. సో అప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆ సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యి ఇప్పుడు అదే టైటిల్తో హీరోగా చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో బరువు ఉందంటే డెఫినెట్గా బాధ్యత ఉంది, బట్ డెఫినెట్గా ఆ రెండు కాపాడుతాం, నాన్నగారి పేరు కాపాడుతాం, మంచి సినిమా తీస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నాం.
రవి గారు, అబ్బూరి రవి గారు సార్, ట్రైలర్ చాలా బాగుంది, congrats.
Thank you sir, thank you,
Abburi వారి మాటలు అల్లూరి వారి అల్లరి అల్లరి వారి నోట బాగా పైలి పేలేట్టున్నాయి.
thank you, thank you sir.
So ఇప్పుడు అంటే ఈ కొంచెం ట్రైలర్ చూస్తుంటే ఇవి ఉన్నాయి కదా, మ్యారేజ్ వెడ్డింగ్స్, వాటి మీద ఏమైనా సెటారికల్గా ఉండిపోతుందా?
సెటైర్ అన్నది ఏముండదండి. ఇందాకైనా సీరియస్గా ఉందన్నారు కదా, లైఫ్లో పెళ్లి కన్నా సీరియస్ మ్యాటర్ ఏమైనా ఉంటుందండి? పెళ్లి చేసుకున్న వాడికి బాగా తెలుస్తుంది, చేసుకోబోయే వాళ్ళకి ఈ సినిమా చూసాక అర్థం అవుతుంది. సీరియస్ మ్యాటర్స్ ఉంటాయండి, ఎమోషనల్ మ్యాటర్స్ ఉంటాయి. ఎమోషనల్గా డీల్ చేస్తాం, సెటైరికల్గా డీల్ చేయలేదు.
మ్యా
పెళ్ళిని సెటైరికల్గా మాత్రం డీల్ చేయలేదు.
మ్యారేజెస్ ఆర్గనైజేషన్స్ చాలా వచ్చాయి. అంటే లైఫ్లో ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు అందరికీ బాగా ఉండాలనుకుంటారు. వీటి వలన చాలా ఆర్గనైజేషన్స్ వాటికి వచ్చాయి, దానివల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కూడా. సో ఈ సినిమాలో కామెడీతో పాటు అలాంటి మెసేజ్ ఏదైనా ఉంటుందా?
మెసేజ్ అని చెప్పంగానే చూస్తుంటే మనకు అర్థం అవుతుందండి, మన మన గురించి మన మనిషి ఒకడు అక్కడ మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది ఆయన్ని చూస్తుంటే సినిమాలో. సినిమాలో మనందరు రిప్రజెంటేటివ్ ఒకటి మొత్తం ప్రపంచానికి తెలిసేలా మాట్లాడుతున్నాడు అని అనిపించేలాగా ఆయన సీన్స్ అన్ని డిజైన్ చేయడం జరిగిందండి. వాళ్ళందరూ రిప్రజెంటేటివ్, పెళ్ళి కాకుండా క్రాస్ రోడ్స్లో ఉండిపోయి ఎటెళ్ళాలో తెలియని ఒక పరిస్థితిలో ఉన్న వాళ్ళకి రిప్రజెంటేటివ్లో సినిమాలో ఆయన ఉంటారు. వాళ్ళందరినీ వాళ్ళందరి గురించి మాట్లాడతారు.
నరేష్ గారు సార్, ట్రైలర్ చాలా బాగుంది. బ్యాక్ టు Pavilion అంటే మళ్ళీ ఆ అల్లరి కామెడీలోకి వచ్చారు.
Thank you.
సో ఇవే కంటిన్యూ చేస్తారా లేదా అప్పుడప్పుడు కొంచెం సీరియస్ Touch కూడా చేస్తుంటారా?
Definite. ఇందాక నాని చెప్పినట్టంటే అది చేస్తాను ఇది చేస్తానండి, బట్ కామెడీ అన్నది నాకు అంటే నా నా దగ్గర నుంచి చాలామంది ఇష్టపడుతున్నారు. సో నేను ఒక మూడు సినిమాలు చేస్తే దాంట్లో ఒక సీరియస్ సినిమా, రెండు కామెడీ సినిమా తప్పకుండా ఉంటాయండి.
ఆల్ the best. ఇదే బాగుంది మాకంటే చూసే వాళ్ళందరికీ మాకు ఇవే ఎక్కువ ఇష్టం.
Thank you, thank you, thank you అండి.
నరేష్ అన్న, నరేష్ అన్న, ఇక్కడ ఇక్కడ సో మీకు ఒక ట్యాగ్ ఉంటుంది కదా, యాక్చువల్లీ ప్రీవియస్ ఫిలిమ్స్ కెవ్వు కేక ఇందులో మేము చూసుకుంటే king, super star, power star, లాస్ట్లో అల్లరి నరేష్ అని చెప్పేసి, అది ఇందులో ఏమైనా రెప్లికేట్ చేస్తూ చూపించారా?
సార్ చెప్పండి సార్.
అండ్ నా ఈవీవి సత్యనారాయణ గారిది యునిక్ టైటిల్ కార్డ్స్ అండ్ దాని తర్వాత వచ్చే పేర్లు కూడా చాలా యునిక్గా ప్లాన్ చేసుకుంటారు ఆయన. అట్లాంటి రెఫరెన్సెస్ ఏమన్నా చూడొచ్చా ఈ సినిమా?
లేదండి, we just dedicated. ఆ ఒకటి అడకని పెట్టినప్పుడు ఫస్ట్ మేము ఒక టీజర్ ఏదైతే రిలీజ్ అయ్యో నాన్నగారి కోసం డెడికేట్ చేయడం జరిగిందండి, ఆ పేరు వాడుతున్నందుకు. బట్ ఆ సినిమాకి ఈ సినిమాకి సంబంధం లేదండి. మేము అనుకున్నాం టైటిల్స్ కూడా అలా పెడితే ఏమవుతుందంటే ఆ నాన్నగారు స్టైల్ ఆఫ్ సినిమా ఉంటుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేసి వస్తారు. సో అలాంటిది ఏముండదండి, జస్ట్ టైటిల్ వరకు వాడటం జరిగింది అంతే.
మీరు అన్నీ రెప్లికేట్ చేస్తున్నారు. గమ్యం అల్లరి నరేష్ గారిని మళ్ళీ చూడొచ్చా మేము?
చచ్చిపోయాడు కదండి, ఇంకెక్కడ మళ్ళీ గమ్యంలో గాల్సిన చచ్చిపోయాడు కదా మళ్ళీ.
అంతే, అలాంటి గాలి సీన్ క్యారెక్టరైజేషన్ మళ్ళీ
డెఫినెట్గా అండి, అలాంటివి వస్తే డెఫినెట్గా చేస్తానండి.
thank you.
Thank you.
Producer గారు సార్,
ఏదమ్మా చెప్తా చెప్తా.
ప్రొడ్యూసర్ గారు మీరే అండి. మీ మొదటి సినిమా చిలక మే మూడుని ఎగరబోతుంది. అంటే మీకు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్కి సినిమా ఎక్స్పీరియన్స్ అని చెప్పగలరా?
సార్ ముందు దీనికి ముందు నేను చేసినవన్నీ యానిమేషన్ రిలేటెడ్ చేసాం. ప్రొడ్యూస్ అండ్ డైరెక్షన్ చేశాను నేను యానిమేషన్లో. అక్కడ ఆఫ్ కోర్స్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉంటాయి. అక్కడ మ్యాన్ పవర్, అక్కడ క్యారె యాక్టర్స్ అందరి క్యారెక్టర్సే కాబట్టి మా ఎవ్రీబడి మనకి ఏది ఏ సీన్ కావాలో అది ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడంటే ఆ లొకేషన్ ఎతకాలి, ఇక్కడ మనకి లైటింగ్ చేయాలి, ఇవన్నీ మన కంట్రోల్లో ఉండవు. వ- వర్షం పడవచ్చు, ఒకసారి ఎండ ఎక్కువ రావచ్చు, క్లౌడ్ లైటింగ్ చేంజ్ అవ్వచ్చు. ఈ ఛాలెంజెస్ ఉంటాయండి లైఫ్ ఫీల్డ్లో. మేకింగ్ షూర్ ప్రొడక్షన్ యూనిట్లో అన్నీ వచ్చాయా లేదా, కెమెరాలు వచ్చాయా, ఈ ఛాలెంజెస్ అండ్ స్ట్రెస్ ఉంటుందండి. But it is very enjoyable. ఇది ఫస్ట్ సినిమా అయినా నాది, I got to work with the best best actor and most beautiful heroine, best writer Abburi garu, lovely young director and great D O P as well as wonderful editor. So నాకు టీం మంచిగా దొరికింది కాబట్టి నాకు అది డెబ్యూటెంట్ అని అనిపించట్లేదు. So I really enjoyed doing this film and definitely ఇది జస్ట్ బిగినింగ్ అండి, ఇంకా చాలా వస్తాయి.
All the best.
Naresh గారు, అయితే మీరు మళ్ళీ కంబ్యాక్ అంటే మీ ఓన్ జోనర్లోకి వచ్చేసారు.
Thank you sir.
బట్ రీసెంట్గా చూస్తుంటే మ్యాడ్, ఓం భీమ్ బుష్ ఇలాంటి సినిమాలు చాలా హిట్ అయ్యాయి కామెడీ పరంగా.
అవునండి.
బట్ కొన్ని మూవీస్ కామెడీ జోనర్లో వచ్చినా కూడా పెద్దగా ఎక్కట్లేదు. ఈ సినిమా విషయంలో మీరు ఎట్లాంటి కేర్ తీసుకున్నారు? ఏమైనా సజెషన్స్ ఇచ్చారా?
అంటే ఏ సినిమా అయినా కంటెంట్ బాగుంటే ఎక్కుతుందండి. సో డెఫినెట్గా ఈ సినిమాలో మేము మేము ఒక కంటెంట్ నమ్మాం డెఫినెట్గా. అండ్ దీంట్లో కూడా మేము స్పూఫ్ కానివ్వండి, స్లాప్స్టిక్ కామెడీకి వెళ్ళకుండా ఆర్గానిక్ కామెడీకి వెళ్ళామండి. సో కథ నుంచి కామెడీ వస్తుంది, క్యారెక్టర్స్ నుంచి కామెడీ వస్తుంది కానివ్వండి, కామెడీ కోసం కథ రాయలేదు మేము. సో డెఫినెట్గా it will be అంటే మీరు అది మీరు చూసిన తర్వాత మీరు డిసైడ్ అవుతారు, ఆడియన్స్ డిసైడ్ చేయాలంటే మీ సినిమా చేసినంత వరకు మేము కష్టపడతాం హండ్రెడ్ పర్సెంట్. సో అది బా బాగుందా బాగాలేదని ఫ్రైడే వాళ్ళు డిసైడ్ చేస్తారు. So but we are very positive అండి. అంటే తెలిసిపోతుంది కదా ఒక సినిమా చేసిన తర్వాత మనకు ఫీలింగ్ తెలిసిపోతుంది కదండి. సో we are అంటే everything looks positive as of now.
Naresh
Faria గారు.
చెప్పండి సార్.
నరేష్ గారు హియర్.
బ్యాక్ టు పెవిలియన్ అని ఒక వర్డ్ ఉంటుంది. బేసిక్గా ఇప్పుడు ఎస్ఆర్హెచ్ అలా ఆడుతుంది కంబ్యాక్ ఇచ్చి. సో ఒక టైంలో ఏ సినిమాలు ఆడకపోయినా బాగోపోయినా నరేష్ సినిమా రిలీజ్ అయితే అబ్బా సాయిరామ్ అనిపించేది. వెళ్ళి చూసుకోవడానికి కంఫర్ట్ ఇచ్చేవారు, మేము కొనే టికెట్కి వర్త్ చూపించేవారు కొన్ని సంవత్సరాల క్రితం వరకు. అంటే ఇప్పుడు ఎక్స్పెరిమెంటల్ ఫిలిమ్స్ చేస్తున్నారు మీరు. సో ఇప్పుడు ఈ సినిమా మళ్ళా బ్యాక్ టు పెవిలియన్లా మీకు ఉంటుంది అంటారు?
అంటే బ్యాక్ టు పెవిలియన్ అని కాదండి, మళ్ళీ అంటే నేను రాజీవ్ గారి దగ్గరకు వచ్చినప్పుడు it's producer choice అండి. నేను రాజీవ్ గారిని ఫస్ట్ టైం కలిసినప్పుడు ఎలాంటి సినిమా చేద్దాం అనుకుంటున్నారంటే, నేను మీతోటి కామెడీ ఫుల్ లెంత్ కామెడీ అంటే బెండప్పరో కితకితలు అలాంటి సినిమా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నానని చెప్పారు. సో ఇప్పుడు it's about a producer, వాళ్ళకి ఏం కావాలి నేను అది డెలివర్ చేయాలి, అంతేగాని నేను సీరియస్ సినిమా చేస్తాను మీరు అది చేయండి నేను చెప్పనండి. సో అలాగే కథ కుదరాలండి. సో నేను నాంది తర్వాత చాలా కథలు విన్నానండి, మన ఉగ్రం తర్వాత నాసామి రంగ తర్వాత కూడా విన్నాను. నాకు అంత అంటే ఇదివరకు అంత అంటే నాకు ఫస్ట్ నేను ఒక కామెడీ కథ చెప్పినప్పుడు నేను ఎంజాయ్ చేయాలండి. అంటే దీంట్లో అంత స్కోప్ ఉంది, అంతమంది ఆడియన్స్ నవ్వుతారు, నవ్వించగలుగుతాను, నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉండాలండి. సో అలాంటి పెద్ద రాలేదు. బట్ ఈ కథ విన్నప్పుడు డెఫినెట్గా చాలా మంచి మీనింగ్ఫుల్ మెసేజెస్ ఉన్నాయి, అంటే మెసేజ్ చెప్పొచ్చు. అండ్ పెళ్లి కాని అనేది it's not like మన ఒక తెలుగు ప్రాబ్లమే కదండి, తెలుగు స్టేట్స్ ప్రాబ్లమే కదండి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అందరికీ అదే ప్రాబ్లం ఉంది. సో అందరికీ అపీల్ అవుతుందని ఈ సినిమా చేయడం జరిగిందండి.
అండ్ ఆడియన్స్ అడగమన్న క్వశ్చన్ ఒకటి, ఇప్పుడు చాలా రీ రిలీజ్ సినిమాలు వస్తున్నాయి. If re release చేయాలనుకుంటే మీ సినిమాల్లో ఏ సినిమా చేస్తారు?
నేను ఆడియన్స్కి ఏదైతే ఇష్టమో ఆ సినిమా చేస్తానండి. కితకితల, సో కితకితలు రిలీజ్ అందరు చూడండి, ఆడియన్స్ కితకితలు అంటున్నారు కాబట్టి ప్లాన్.
రాజీవ్ గారు.
కితకితల, ఓకే, కితకితలు సుడిగాడ.
నరేష్ గారు, నరేష్ గారు.
సో మీ అందరికీ కొత్తగా ఇంకోటి చెప్తున్నాను, probably I started writing Sudigadu two, next year you'll probably see Sudigadu two.
Naresh గారు, అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొద్దిగా హాట్ టాపిక్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి జరుగుతున్నాయి. మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
Sir ఆ ఒకటే అడగండి
<laughs> ఆ ఒకటి అడగకూడదా?
సార్. ఇక్కడ మాకు అలాంటి కాదు సార్, ఇక్కడ మా ఒక సినిమాకి వచ్చినప్పుడు ప్రతి కాస్ట్ క్రీడ్ అని కాదండి, అందరూ రావాలి ఒక సినిమాకి. So I'm not and I'm not నాకు పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు, పొలిటికల్గా నేను ఎప్పుడు జాయిన్ అవుతాను అనుకోలేదు, అవ్వను కూడా. సో నాకు అలాంటప్పుడు పార్టీస్ ఇష్టం లేదండి. So I support whatever majority of people support, that's
vote ఓటేస్తుంటారా? Vote
yeah vote వేసానండి. యా మన తెలంగాణ ఎలక్షన్స్లో వేసా ఓటు.
ఇక్కడ ఉంది హైదరాబాద్. ఓకే.
హలో మల్లి గారు, హాయ్ అండి. Hello sir, I'm Babita. యాక్చువల్గా మీరు రాసుకున్న స్టోరీ కామెడీ అయినప్పటికీ ఇంతమంది కామెడీ స్టార్స్ని, జెమీ లివర్ గారు, హర్ష గారు, ఆ, రవి ఆ, ర- వెన్నెల కిషోర్ గారిని, ఇంతమందిని పెట్టుకొని ఫర్ the first time మీరు పెద్ద ప్రాజెక్ట్ అనే చెప్పాలి మీకు, బీయింగ్ అ ఫస్ట్ డైరెక్టర్గా.
అవును.
సో ఎంత ఛాలెంజింగ్గా అనిపించింది? అండ్ జెమీ లివర్ గారితో వర్క్ చేయించారు, ఫస్ట్ టైం మన తెలుగు స్క్రీన్ పైన కనిపిస్తున్నారు. సో వీళ్ళందరినీ ఒకే దగ్గర పెట్టి వర్క్ చేయించడం, how challenging it was for you?
Actually నాకు చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళందరిని చూస్తూ వాళ్ళు చేసే కామెడీకి.
ఆ! వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తూనే చేశాను నేను. నాకు ఎటువంటి ఇది లేదు. Thank you.
Rajiv గారు, ప్రొడ్యూసర్ రాజీవ్ గారు.
హలో.
యా, చెప్పండి.
సార్, యాక్చువల్లీ దిల్ రాజు గారి లవ్ మీ మూవీ ఈ వీకెండ్ రిలీజ్ అవ్వాల్సి ఉంది యాక్చువల్లీ. బట్ పోస్ట్పోన్డ్ ఐపీఎల్ వల్ల లేకపోతే ఎలక్షన్స్ వల్ల. అంటే జనాల మూడ్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ, నరేష్ గారు అన్నట్టు ఏంటంటే ఎంటర్టైన్మెంట్కి ఉంటుంది స్కోప్, బట్ ఏంటంటే టోటల్లీ అటెన్షన్ డిఫరెంట్గా ఉన్నప్పుడు, ఇలాంటి టైంలో ఒక సినిమా రిలీజ్ చేస్తున్నప్పుడు ఒక అటెన్షన్ గ్రాబ్ చేస్తూ చేసే ప్రమోషన్స్ ఎంత డిఫ్ ఎంత డిఫికల్ట్గా ఉన్నాయి, ఎంత ఏ- ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు?
And very good question sir. ఇప్పుడు డెఫినెట్లీ అండి, ఇది ఒక risky decision May third release చేయటం. కానీ ఒక అడ్- ఇలాంటి ఎనీ ఎనీ టైం ఇలాంటి ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఒక పాజిటివ్ ఉంటుంది, ఒక నెగిటివ్ ఉంటుంది. నెగిటివ్ ఏంటంటే, of course right now all eyeballs are in elections. కానీ యాజ్ హ్యూమన్ బీయింగ్స్ మనం అందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ అఫ్ కోర్స్ మనం ఇప్పుడు జస్ట్ లైక్ మన life, daily life is going on well, మనకి అందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలి. పెద్ద సినిమాలు ఆర్ చిన్న సినిమాలు, డెఫినెట్లీ ఇది వాళ్ళకి రైట్ టైం కాదు. మాది very good film and also made on very good budget and with very good actors. So entertainment wise fully ఉంది. సినిమా చూసాక మాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది ఏ టైంలో రిలీజ్ చేసినా బాగా చేస్తుందని. అండ్ ఎప్పుడైతే వేరే సినిమాలు లేవో, we feel it's a good time to release the film. Of course ఇది ఒక గ్యాంబులే, కానీ మాకు నమ్మకం పబ్లిక్ థియేటర్కి వస్తారు, చూస్తారు. అఫ్కోర్స్ తెలంగాణలో ఎలక్షన్ ఇష్యూ అంత లేదనుకోండి, కానీ ఆంధ్ర సైడ్ ఉంది. బట్ డెఫినెట్లీ అక్కడ కూడా ఎక్కడైనా ఎంటర్టైన్మెంట్ కావాలి. అఫ్కోర్స్ ఎలక్షన్ ర్యాలీస్ ఇవన్నీ కొంచెం డైవర్ట్ అవుతాయి మాకు, but still like we we all need entertainment. And ఈ ఫిలిం ఆ ఒకటి అడక్కు డెఫినెట్లీ ఆ ఎంటర్టైన్మెంట్ మన ఆడియన్స్, తెలుగు ఆడియన్స్కి ఇస్తుంది.
Hello
animation background నుంచి వచ్చారు కదా మీరు, you you have come from other business.
Yeah sir.
దాని ఆ బిజినెస్తో కంపేర్ చేసుకుంటే ఫిలిం ఇండస్ట్రీ ఎంత ఆర్గనైజ్డ్గా ఉంది, లేకపోతే ఎంత అన్ఆర్గనైజ్డ్గా ఉంది?
అన్ని ఫీల్డ్లో ఛాలెంజెస్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఫిలింలో డిఫరెంట్, I mean film ఇండస్ట్రీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఛాలెంజెస్, మా ఫీల్డ్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఛాలెంజెస్. మాకు ఎగ్జాంపుల్ ఒక యానిమేషన్ ఎపిసోడ్ చేయాలంటే వంద మంది మినిమం ఎపిసోడ్ వన్ మంత్ పనిచేయాలి. ఇక్కడ డి- ఒక సినిమా తీయాలంటే టోటల్గా ఒక టూ హండ్రెడ్ మంది క్రూ అవసరం ఉంటుంది. సో డిఫరెంట్ ఛాలెంజెస్ ఇక్కడ అండ్ అక్కడ. ఏదైనా అంటే of course any industry is difficult. Film industry మీద of course all eyeballs are there on film industry. Obviously name, fame, everything comes from this industry fastest, and we're very excited and I'm thankful to Telugu audience for I'm I'm sure they will support by going to see Allari garu and Faria's Aa Okkati Adakku.
hello hello sir.
Naresh గారు, నరేష్ గారు ఇక్కడ.
సార్.
సార్, ఇందా ఈ సినిమా అంతా కూడా ఏంటంటే పెళ్ళి ఎప్పుడు అవుతుంది ఇలాంటి కైండ్ ఆఫ్ థింగ్ కదా, పెళ్ళి అనే దాని మీద నడుస్తుంది కదా. మీరు పెళ్ళైన తర్వాత ఇంట్లో ఎక్కువగా ఆ ఒక్కటి అడక్కు అని చెప్పింది ఏంటి?
ఏం చెప్తామండి, ట- బయటకు వెళ్తే ఫ్రెండ్స్ తోటి సాటర్డే సండే ఎన్నింటికి వస్తున్నా ఉంటారు, ఆ ఒకటి అడక్కని వెళ్ళిపోతూ ఉంటా అంతే.
కానీ చాలా అడుగుతుంటారు కదా ఆ ఒకటి అడక్క అనేది మనకి just only once in a week.
ఏముంటుంది టైం, బయటకు వెళ్తుంటే ఎన్నింటికి వస్తారు, లేట్ అవుతుందంటే అదే అడుగుతారు కదా.
అప్పుడు అక్కడి నుంచి వచ్చే రిప్లై ఏంటి?
ఏమంటారండి, ఇంటికి రా చెప్తానంటారు.
హలో ఫారియా ఫారియా యాక్చువల్లీ చిట్టి అనగానే కొన్ని కొన్ని నరుస్తుంటారు మనవాళ్ళు, ఇచ్చేయండి సార్ ఇచ్చేయండి ఇలా అలా అని చెప్పేసి. మరి దీంట్లో సిద్ధి అనగానే మాకు గుర్తొచ్చే ఆ హుక్ డైలాగ్ ఏంటి, ఆ చిన్న ఇది?
గో విత్ the flow అనే క్యారెక్టర్ బేసిస్ అండి. బేసిక్లీ అమ్మాయి చాలా కూల్గా చిల్గా ఉంటుంది అండ్ ఎక్కువ ఆలోచించదు. So I think A <laughs> so I think go with the flow అనే టైటిల్ అండ్ ఇంట్రో సాంగ్ కూడా దాని గురించే ఉంది. సో మీరు చూస్తారు, I think you'll maybe connect.
me Me nature అలాగే ఉంటుందా, గో విత్ the flow అన్నట్టు ఉంటుందా?
అవునండి, ఈ- ఈ- అలానే ఇక్కడ వరకు వచ్చాను.
చేయండి సార్.
Hello hello sir.
Naresh గారు. Naresh గారు ఇంకొకసారి. యా, యాక్చువల్గా నాంది అప్పుడు డైరెక్టర్ చెప్పారు ఇక నుంచి ఈయన అల్లరి నరేష్ కాదు నాంది నరేష్ అని చెప్పి. బట్ ఆ సినిమా చేసిన జస్ట్ టూ మూవీస్ తర్వాత మళ్ళీ అల్లరి is back అని పెట్టుకున్నారు కదా, అంటే ఏంటి ఇమీడియట్గా?
టూ ఎక్కడండి, నాంది తర్వాత మారేడుమిల్లి అయింది, ఉగ్రం అయింది, మొన్న నా స్వామి రంగ రిలీజ్ అయింది,
అదే at least two or three yeah release తర్వాత మళ్ళీ నాంది నరేష్.
మళ్ళీ మధ్యన రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది,
అదే సార్ నా
ఆరు సంవత్సరాలు పట్టిందండి మళ్ళీ కామెడీ సినిమా చేయటానికి.
సార్ అల్లరి నరేష్ ఒక యాభై అరవై సినిమాలు చేసాడు సార్. బట్ నాంది నరేష్ మళ్ళీ నాలుగు సినిమాలకి మళ్ళీ అల్లరి is back అని రావడానికి రీజన్ ఏంటి
సార్? ఇప్పుడు ఆ సినిమా చేసినప్పుడు అక్కడ విజయ్ కనకమేడల గారు క్లియర్గా చెప్పారండి, ఇది సీరియస్ ఫిల్మ్, అల్లరి నరేష్ అంటే అల్లరి అని ఎక్కడ మనం టైటిల్ వేసినప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారండి కామెడీ, అందుకు నరేష్ వేస్తున్నాడు సార్, మీ ఇష్టం అండి అని. అది it's directors call. నా సినిమాలు మీరు టైటిల్ ఇలాగే వేయండి అలాగే వేయండి అని ఎప్పుడు అనలేదండి. ఒకసారి స- దీంట్లో ఒక రోలింగ్ టైటిల్స్లో ఒకటి వేసిన రోజులు ఉన్నాయండి. సో ఈ సినిమాకి వచ్చేటప్పటికి అందరూ కామెడీకి వస్తున్నప్పుడు ఆయన అన్నారు స్పెసిఫిక్గా, సార్ నాకు అల్లరి నరేష్ వేసుకుంటాను వేస్తాను సార్ అన్నారు. సో it's thing అండి, వేయండి వేయొద్దని it's directors call అండి, not my call.
అయితే మీ బాబాయ్ నా- నాని వచ్చారు కదా ఇందాక, మీ ఇద్దరి మధ్యన మీరు ఆయన అడిగినప్పుడు ఆయన మిమ్మల్ని అడిగినప్పుడు ఆ ఒకటే అడక్కు అనే మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా మీ ఇద్దరి మధ్యన?
ఒకటి అడగంటే ఎప్పుడన్నా బయటకు వెళ్దాం ప్లాన్ చేసుకుంటూ ఉండు, ఎక్కడికన్నా ట్రిప్స్ కన్నా వెళ్ళేటప్పుడు సడన్గా షూటింగ్లు వస్తాయి, తనకు వచ్చినా నాకు వచ్చినా అదేంటి మాట అనుకున్నాం కదా, టికెట్ బుక్ చేసాం కదా అంటే ఏం చేస్తాం బాబు షూటింగ్ వచ్చింది అంటే ఆ ఒకటి అడక్కు బయటకు రమ్మని అలాంటివి ఉంటాయి.
ఆ.
Hello sir, director గారు. హలో సార్, నా పేరు శ్రీవత్సన్. సార్, మీరు కామెడీ ఫిల్మ్స్ చేసేటప్పుడు అల్లరి నరేష్ గారు డెఫినెట్లీ ఆబ్వియస్ చాయిస్. కానీ ఆయన కామెడీ అన్ని సినిమాలు చేసేసరికి డిస్టింక్షన్ కూడా చాలా కష్టం కదా. అంటే ఎల్- కా- ఎలాంటి కామెడీ చేస్తే నరేష్ గారు చేస్తే కొత్తగా ఉంటుంది అనేది కూడా ఛాలెంజ్ కదా. So how did you
ఇది ఇది నరేష్ గారిది సిచ్యువేషనల్ కామెడీ అండి ఇది. అంతకుముందు చేసింది ఏంది అంటే స్లాప్స్టిక్ కామెడీ ఉంది, స్లూప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇది మాత్రం సిచ్యువేషనల్ కామెడీతో చేసాం. మీరు కొత్త నరేష్ గారిని కొత్త కామెడీ విధానంలో చూస్తారు డెఫినెట్గా.
can I have question to Faria please?
All right, last one question.
Faria, actually, I'm. Uh, I really like your choices, especially after after Jati Ratnalu. You could have done like the regular commercial blockbusters, but uh, you you did a special appearance, you did a dance appearance, you did a web series. So, is it difficult for you to choose your next project after a hit, or what was the situation like after Jati Ratnalu?
Definitely difficulty అయితే వచ్చింది because I was very new to the industry. I had no godfather, no role model at that point కదా. సో అన్ని డెసిషన్స్ నేనే you know చూసి చేస్తాను. And and at some point, of course, I realize that all of this has to be కొంచెం ప్లాన్డ్గా. అండ్ ఒక I think one year పడింది నాకు ఈజీగా to understand how to navigate through all of this. And ఇప్పుడు I think I I feel like a completely new person in entering the industry again. కానీ ఎప్పుడు I didn't feel like an outsider, and that's the best part. Oh Jathiratnalu release అయిన తర్వాత ఇమీడియట్గా నాకు ఓన్ చేసేసారు అందరూ, ఇండస్ట్రీ, ఆడియన్స్ అందరూ. And I know, right? And I think that was the best part about the whole thing, because y'all made it easier for me.
Sid Siddhi alias Faria గారు, ఇందాకలా మీరు స్టేజ్ ఎక్కే ముందు మీ కాళ్ళకి దెబ్బ తగిలింది అనుకున్నాను, పాపం బ్లడ్ వస్తుందేమో అని.
Yes.
అక్కడ చూస్తే ఒక టా టాటూ ఉంది. So what was the reason about that tattoo and what was the meaning about that?
<laughs>
ఏమన్నారు?
అరే,
ఇది ఎంత మిస్ అయ్యానో తెలుసా? మీ కౌంటర్స్ బాగున్నాయి.
యాక్చువల్లీ ఇవి రూట్స్ అండి, because పర్సనల్గా I believe that the stronger your roots are, the higher you can grow. And that that is the reason why I got this done. I feel like grounding is very, very important, especially when you're dealing with uh, a public life. And um, yeah, it's a reminder for me to be myself, to be uh, true to my core. Thank you, Andy. <laughs> So
Naresh గారు ఇక్కడ. సో ఇప్పుడు ఆ ఒకటి అడక్కు అంటూ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ కోసం ఆ, వస్తుంది కదా ఈ మూవీ. అయితే టాలీవుడ్లో కూడా చాలామంది ఉన్నారు. సో మన ప్రభాస్ తీసుకున్న, ఎవరిని తీసుకున్న, మొన్న వచ్చిన విశాల్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ, అందరూ అడుగుతున్న ప్రశ్న ఇంటర్వ్యూ లాస్ట్లో కానీ ఫస్ట్లో కానీ ఈ క్వశ్చన్ కంపల్సరీ ఉంటుంది. సో వాళ్ళందరూ ఈ సినిమా చూసి ఎట్లా ఫీల్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
అది అందరూ కాదు, నన్ను కూడా అడిగారు పెళ్ళి అవ్వక ముందు. దాదాపు ఆరు సంవత్సరాలు అడిగారు, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు అని. So I think it's become అంటే ఆ, అది వాళ్ళ ఇష్టం కదండి, వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇది. సో I have nothing to say about that.
Naresh గారు.
ఓకే, లాస్ట్ క్వశ్చన్ అండి.
నరేష్ గారు.
ఎస్, చెప్ప.
సో here organic కామెడీతో, like you are saying, like coming back, right? Organic కామెడీతో.
ఏదండి?
ఆర్గానిక్ కామెడీతో you are coming back, right?
Yeah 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 yeah
So how, I mean, ఎంత కేర్ తీసుకున్నారు and also address about music director and also cast and crew, Vennela Kishore and also Murali Sharma.
అంటే it's like address ఆయన తీసుకొచ్చిన ఇష్యూ చాలా బాగుందండి. ఇప్పటి వరకు చెప్పలేదు అండ్ అందరికీ తెలుసు. ఎక్కడో the point of టైంలో మనం సంబంధం చూసుకుంటాం, లేకపోతే ఎక్కడో. సో మ్యారేజ్ అన్న దాని మీద ఎంత మోసాలు జరుగుతున్నాయి అన్నది చాలామంది తెలియదు. సో
ఈ జనరేషన్ వాళ్ళతో డిస్కస్ చేశారా మ్యారేజ్ ఇష్యూస్ ఏంటి అని?
అదేనండి నేను చెప్తున్నాను కదా, ఏ జనరేషన్ అయినా మీరు ఒక పెళ్ళికాని ప్రసాద్ అని రా- అప్పుడు వెంకటేష్ గారు చేశారు. దాని తర్వాత మొన్న ఈ మధ్య కాలంలో విశ్వక్సేన్ చేశారు అశోక కళ్యాణం అని. సో డెఫినెట్గా ప్రతి ఎప్పుడు ఎన్ని డెకేడ్స్ మారినా ఆ ప్రాబ్లం మాత్రం మారట్లేదు. పెళ్ళి ఎప్పుడు అని అడిగే వాళ్ళు మారట్లేదు. సో అందుకని ఈ సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంది, మీకు వీలైతే పెళ్లి పెళ్లి సంబంధం చూసి పెట్టండి అంతే, పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు మాత్రం అడగొద్దని.
అబ్
సో ఏముంటుందండి, నథింగ్ టు సే.
అబ్బూరి రవి గారు, అబ్బూరి రవి సార్.
సార్.
ఒకప్పుడు కామెడీ ఫిలిమ్స్‌లో చాలా మంచి స్టోరీ ఉండేది. కామెడీ హైజీనిక్ కామెడీ ఉండేది. తర్వాత ఒక కొంత ఫేజ్‌లో ఏంటంటే కామెడీ వర్క్ అయినా, స్టోరీ కొద్దిగా అటు ఇటుగా ఉన్న ఒక కొంచెం ఆహ్, ఆడియన్స్ కూడా ఆహ్, చూసి చూడనట్టు వదిలేసేవారు. ఆహ్, కామెడీ వర్క్ అయితే ల by and large cinema is a success. అలా చాలా సినిమాలు వచ్చినాయి. బట్ ఈ మధ్య కాలంలో చూస్తుంటే కామెడీ ఫిలిమ్స్ మీద కూడా చాలా క్రిటికల్‌గా అయిపోయారు. ఎంత నవ్వుకున్నా సరే లాస్ట్‌కి ఒక కంప్లీట్ కంక్లూజన్ అనేది పర్ఫెక్ట్‌గా లేకపోతే కామెడీ సినిమాలు కూడా రిజెక్ట్ చేస్తున్నారు. ఇది ఒక రైటర్‌గా ఎంత టఫ్ ఇలాంటి టైంలో ఒక కామెడీ సినిమాగా రాయడం?
చాలా చాలా టఫ్ అండి. ఎందుకంటే అవైలబుల్ సోర్సెస్లో ఏది స్టార్ట్ చేసినా, యూట్యూబ్ చూసినా, ఇంకోటి చూసినా, ఇంకోటి చూసినా ఎప్పుడూ ఎదురుగుండా కామెడీ ఉంటుంది. వాటన్నిటిని తట్టుకొని మీకు మిమ్మల్ని నవ్వించాలంటే వెనకాల బేసిక్గా దాంట్లో ట్రూత్ ఉండాలి. ఆ నిజం ఉండి ఆ సిచ్యువేషన్ ఉంటే మనం నవ్వించవచ్చు. అండ్ ఎండ్లో ఏదో ఫినిషింగ్ అన్నది ఉంది చూసారా, మూడు వందల అరవై ట్రిలియన్ల బిజినెస్ జరుగుతుంది పెళ్లి మీద ఇండియాలో. ఓన్లీ పెళ్లి సంబంధాలు వీటి మీద రెండు వేల ఐదు వందల కోట్ల బిజినెస్ జరుగుతుంది. ఈ చిన్న హింట్ చాలు మీకు దీంట్లో సీరియస్నెస్ ఎంత ఉందో చెప్పడానికి. నవ్విస్తూనే వీటన్నిటి గురించి మాట్లాడతాం.
ఒక మీమర్‌కో లేకపోతే ఒక టీవీలో స్పూఫ్స్ చేసేవాళ్ళకో మీరన్నట్టు ఇందాక ఏంటంటే ఒక సమయంతోని, ఒక సందర్భంతోని, ఒక సిట్యుయేషన్‌తోని సంబంధం లేదు. జస్ట్ that ఆ ఆ టైంకి ఆ పంచ్ అనేది ల్యాండ్ అయితే వర్క్ అయిపోతది. బట్ ఒక సినిమా రైటర్‌కి అలా ఉండదు. ఏంటంటే అన్నీ కుదరాలి. అది అసలు పెద్ద ఛాలెంజ్ కదా!
చాలా పెద్ద ఛాలెంజ్ అండి. అంటే మీరు ఎవరికి పడితే అది రాసేయలేరు, ఎక్కడ రాసేయలేరు. స్పెసిఫిక్ ఆర్టిస్ట్ స్పెసిఫిక్ ఉంటాయండి.
ఆయన చేసిన గత సినిమాలన్నీ ఆయన టైమింగ్ ఒకటి ఉంటుంది, నరేష్ గారి టైమింగ్ ఒకటి ఉంటుంది, అండ్ ఈ సినిమా క్యారెక్టర్కి ఒక టైమింగ్ ఉంటుంది. రెండు బ్యాలెన్స్ చేసుకుని ఆ సిచ్యువేషన్కి రాయడమేనే వెరీ టఫ్ జాబ్. అది చాలా కష్టమైన విషయం. నేను కష్టపడ్డా.
Thank you అండి. All the best.
Thank you sir.
All right, thank you అండి.